ప్రైవేట్ స్కూల్లో చదివిన కంటే అంతకుముందున్న గవర్నమెంట్ స్కూల్లో చదివిన దానికంటే ఇప్పుడు ఎక్కువ మంది ఉన్నారు వారికి తగ్గట్టు ఖాళీలు ఉంటాయి ఆ ఖాళీలు తగ్గట్టు ఉద్యోగ నియామకాలు జరుగుతాయి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పద్నాలుగు వేల రెండు వందల యాభై మందికి ఉద్యోగులుగా నియమించడం జరిగింది టీచర్గా నియమించడం జరిగింది అయిపోగా ఇంకా ఇప్పుడు ఆరు వేల ఆరు వేల పోస్ట్ ఖాళీగా ఉంటే వాటికి అన్నిటికీ ఇస్తూ రాబోయే కాలంలో నో వేకెన్సీ అనే విధంగా ప్రతి సంవత్సరం కూడా చేయాలని విధానం తీసుకుందాం ఆ ప్రకారం ఉన్న పోస్టులన్నిటి కూడా త్వరిగతంగా నింపుతున్నాం అయిన తర్వాత ఇక ప్రతి సంవత్సరం కూడా ఇదే ప్రక్రియ కొనసాగుతాయి నాకేమి నాకు ఆ విషయం తెలియదు నాకు ఆ విషయం తెలియదు ప్రభుత్వం ఏది కూడా తొందరపాటుతోనో దురుద్దేశంతోనో జంతో చేతి ఇది ప్రజాస్వామ్యంగా బద్దంగా ఉండాలని కోరుకుంటున్నాను ప్రభుత్వం కాబట్టి ఆ బద్ద ప్రజాసంబద్ధంగానే మేము మా తాళ ప్రక్రియ కానీ మా అధికారులకి ఇచ్చిన ఆదేశాలు కానీ మేము కానీ ఉంటాం తప్ప అది అతిక్రమించాం మేము అది ఎవరైనా దాన్ని అతిక్రమిస్తే చట్టం చని అది చేసుకెళ్తూ ఉంటుంది మాకు సంబంధం ఓకే సార్ మన ప్రతిపక్ష పార్టీ ఖాళీ కూర్చుంటారా సార్ ఖాళీ కూర్చుంటారా ఎక్కడో పెట్టుకోవాలి కదా ఏదో పెట్టుకోనియండి తప్పే ఉంది అవి రాజకీయ పార్టీలు మరి సాధువులా రుచిలా తపస్సు చేసుకుని ఇంట్లో కూర్చోవడానికి రాజకీయ పార్టీలకి రాజకీయ పార్టీ ఉన్నప్పుడు మరి సభలు సమావేశాలు పెట్టుకొని ఏదోలాగా మరి అది అది కూడా ఎప్పుడు చేస్తారు మా మా సైడ్ అయితే మా తూర్పు మా ఉత్తరాంధ్ర ప్రాంతం అయితే సంక్రాంతి వచ్చింది అనుకోండి కొంతమంది వ్యాసాలు వేసుకొస్తారు వీరికి పండుగ చేసింది ఇది పండగ ఆ పండగలాగే వీరికి ఎన్నికలు వస్తేనే పండుగ కాబట్టి ఇప్పుడు ఎన్నికల ముందు వస్తుంటారు వాళ్ళకి తగ్గట్టు వాళ్ళ భాషలు వాళ్ళ తాలకు అవంభావలు వాళ్ళకున్న భాషని అనేది ప్రజల ముందు ప్రదర్శిస్తారు నేను కాదన్నా నేను కాదన్నా రాజకీయ పార్టీలు కానీ చెప్పాను ఒక ప్రతిపక్షం కానీ తప్పు ఏంటి తప్పు అయితే అధికారంలో ఉన్నప్పుడు మేము సంస్థ పొడుగుతా మేము ప్రజలతో అమేక్యం ఉంటాం కాబట్టి వెళ్తుంటాం కాబట్టి మేము వెళ్తుంటాం ప్రతిపక్షాలకి ఏముంటాయి ఎన్నికలప్పుడు తప్ప ఉట్టప్పుడు పని దానికి ఇది పని ఎప్పుడు ఉంటుంది ప్రభుత్వాలు విఫలమైతే ఉంటుంది మేము ప్రభుత్వం మాది విఫలమైన ప్రభుత్వం కాదు మాది సక్సెస్ఫుల్ ప్రభుత్వం మాది ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అందరూ ఆమోగ్యమైన ప్రభుత్వం మాది అందరికీ ఏ అవసరం వచ్చినా దాన్ని సంక్షేమకి అభివృద్ధికి మార్పేరుగా జరుగుతున్న ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పద్నాలుగు కాలంలో మా పరిపాలన విధానం అది సో కాబట్టి వాళ్ళకి పని లేకుండా పోయింది నాలుగు సంవత్సరాలు పది నెలలు ఇప్పుడు రెండు నెలలు అయినా పోయినాయి వాళ్ళు వ్యాక్సం వేసుకొని మేకప్ వేసుకొని రాకుండా ఉండమంటే కలిగి పోతుందండి అది చెప్పండి సరే అది పని ఎవరు కానివ్వండి తప్పు ఉంది సరే అది ఒక విషయం చెప్పింది ఇంటారా ఎన్నికలు వచ్చి ఇద్దరు పోటీ చేయాలా ముప్పై మంది చేస్తారా ముప్పై మంది ఒకరు ఇద్దరుదే ఒకరు తప్పు ఉంది అవన్నీ అవి మహాల కానీ నా మీద ఎవరు పోటీ చేయాలి కదా నేను నేను వైఎస్ఆర్సీ పార్టీ తరఫున పోటీ చేస్తాను నా మీద ప్రతిపక్షంలో ఏ పార్టీ ఉంటే పార్టీలో పోటీ చేయాలి అది ఎక్స్పై సరే ప్రతిసారి ఈసారి తప్పుతుంది ఎట్టు అండి నేను బ్రేక్ చే ఆయన ఆయన కానీ బ్రేక్ చేసుకుంటాడు ఓకేనా అదేదో ఆయన అడగండి ఓకే ఉంటాను బై సి